Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేమైతే సమ్మర్ హాలిడేస్కి కేరళకి అయితే ట్రిప్ వేసామన్నమాట. సో కేరళ అయితే చాలా బాగుంటుంది చూడడానికి అని చెప్పి మా పిల్లలు కలిసి మేము ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ వచ్చేసి మేము బయలుదేరేసరికి 6:30 7 అయిందనమాట. దానికి మార్నింగ్ మనకి 1 అవర్ ఈజీగా పడుతుందండి. ఎందుకంటే ట్రాఫిక్ లేకపోతేనే ఈజీగా 1 అవర్ పడుతుంది. సో ఇంకా ట్రాఫిక్ ఉంటే ఎక్కువగానే టైం పట్టేస్తుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఎర్లీగానే బయలుదేరాము. యాక్చువల్గా ఫ్లైట్ వచ్చేసి 10:15కి ఉంది. కాకపోతే 2 అవర్స్ బిఫోర్ ఉండాలని చెప్పి ముందుగానే బయలుదేరి వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళేసరికి 7:45 అయిందనమాట. సో 8 అవ్వగానే ఇంకా అక్కడ మనకి చెక్ ఇన్ అని అక్కడ టికెట్స్ అవి మనము ప్రింట్అవుట్ తీసుకోవడం అవన్నీ చేసేసరికి టైం పట్టింది. సో అది మొత్తం ఒక 1 అవర్ లోపు అయిపోయింది. సో మనం శంషాబాద్ నియర్ బై వచ్చేసామండి. నేనైతే ఫస్ట్ టైం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే రావడము. ఎందుకంటే మనము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం ఎక్కడైనా లాంగ్ జర్నీ చేయాలన్నా ఏరోప్లేన్లో మనము వెళ్ళాలంటేనే వాళ్ళు లోపలికి ఎలో చేస్తారు. లేదంటే మన వాళ్ళని ఎవరినైనా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అలా తప్పితే మనకి ఎయిర్పోర్ట్తో అవసరం ఉండదు కదా. సో అందుకోసం అని చెప్పి నేనైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అయితే వచ్చాను. సో రీచ్ అయిపోయామండి మేము. బయట మీకు కనిపిస్తుంది కదా ఎంట్రన్స్, ఆల్మోస్ట్ ఇంకొచ్చేసాము. మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే. సో ఇక్కడి నుంచి ఇంకా దిగేసి లోపలికి ఫస్ట్ ఎంట్రన్స్లో ఏంటంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువ కదా. మనం ఏంటంటే ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి అసలు ఏంటి రూల్స్ అని మొత్తం నాకు కూడా కొంచెం యాంగ్జైటీ ఉంటుంది కదా తెలుసుకోవాలని, అందుకోసమే మొత్తం వీడియో అయితే తీసానమాట. మా హస్బెండ్ అయితే చాలా ఇయర్స్ ఖతర్లో జాబ్ చేశారు కాబట్టి తనకి ఏరోప్లేన్ ఎక్కడం అలవాటే, చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కుంటారు. సో నాకు ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను అది అసలు ప్రాసెస్ ఏంటని చెప్పి మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ మాకు ఆన్లైన్లో బుక్ చేసాం కదా టికెట్స్, ఆ టికెట్స్ సంబంధించి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని కొడితే మన డీటెయిల్స్ వస్తాయి. దాన్ని మనం ప్రింట్ తీసుకొని ఎంట్రన్స్లో ఉన్న అది వాళ్ళకి ఆఫీసర్ వాళ్ళకి ఉంటారు కదా, మొత్తము చెక్ చేసే వాళ్ళకి మనం అది చూపించడమే అనమాట. సో అలా ఇక్కడ ప్రింట్ అయితే తీసేసుకున్నాడు. తీసేసుకొని ఇంకా లోపలికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. యాక్చువల్గా మనకి డైరెక్ట్గా వెళ్ళడానికి ప్రాసెస్ అనేది ఇక్కడ అంత ఈజీగా ఉండదండి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళే వాళ్ళకి తెలిసే ఉంటుంది ప్రాసెస్. లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత వాళ్ళు చెక్ చేయడం కానివ్వండి, మన డాక్యుమెంటేషన్ అండ్ మన ఆధార్ కార్డ్స్ కానివ్వండి, ప్లస్ మన దగ్గర లగేజ్ ఎంత ఉంది, వెయిట్ పర్ హెడ్కి ఎంత మనకి లగేజ్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ప్రాపర్గా చెక్ చేయడం కోసమే ఇక్కడ క్యూ అనమాట. ఆ ఎదురుగ్గా ఉన్న క్యూలోనే మొత్తం మన లగేజ్ అవి చెక్ చేస్తారు. ఆ లగేజ్ అన్నీ మనం అక్కడ ప్రాపర్గా మావి కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి డాక్యుమెంట్స్ అవన్నీ మా లగేజ్ అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి, ఓన్లీ మా హ్యాండ్ బ్యాగ్లో సెల్ ఫోన్స్ ప్లస్ సెల్ ఫోన్కి సంబంధించిన ఛార్జర్స్ అది ఓన్లీ అవే తెచ్చుకోవాలి. మనం అవి మన లగేజ్లో పెట్టడానికి లేదనమాట, ఎలక్ట్రికల్ ఐటమ్స్. సో అందుకోసం అవి నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాను. సో ఇది లోపల ఎంటర్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ ఇన్సైడ్ అనమాట. చాలా బాగుందండి, చాలా అసలు ఎక్సలెంట్గా ఉంది. సో మొత్తం అన్ని షాపింగ్ మాల్స్ కానివ్వండి, లోపల అంతా చాలా బాగుంది. ఇది ప్యారడైజ్ అని ఉంది చూసారా, అది ఒక యాక్చువల్గా లోపల క్యాంటీన్ టైప్ అనమాట, మనకి టిఫిన్ అది తీసుకోవడానికి. సో ఇది వచ్చేసి అవుట్ సైడ్లో ఏరోప్లేన్స్ అన్నీ అక్కడ వెయిట్ అంటే మొత్తం అక్కడ బయట ఉన్నాయన్నమాట. సో అది మనం మొత్తం ఏంటంటే ఫస్ట్ టైం మొత్తం తీయాలని నేను కావాలని మొత్తం వీడియో అయితే క్యాప్చర్ చేశానన్నమాట. సో అలా పైకి వెళ్ళేటప్పుడు కానీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ మొత్తం అవి నాకు తీయాలనిపించింది, అందుకోసమే అన్నీ వీడియో తీసుకుంటూ వచ్చాను. కాకపోతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాను కాబట్టి ఆకలేస్తుంది. కానీ ఎయిర్పోర్ట్లో చాలా టూ మచ్ కాస్ట్ ఉంటుందని తెలుసు, కానీ మరి ఈ దోశ వచ్చేసి ప్లెయిన్ దోశ 270 రూపీస్ ఉంటుందని మాత్రం తెలియదండి. ఇంకా ఆకలేస్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి లేట్ అవుతుందేమో అని చెప్పి ఇంకా తినాల్సి వచ్చిందనమాట. సో మేము ఇప్పుడు వచ్చేసి కొచ్చిన్కి వెళ్తున్నాము. కొచ్చిన్కి వెళ్ళేసరికి మాకు ఇక్కడ 10:15కి ఫ్లైట్ అయితే మేము అక్కడ మార్నింగ్ అక్కడ దిగేసరికి 12:10 కల్లా దిగిపోయామన్నమాట. అంటే నియర్లీ 1 hour 40 minutes పట్టింది. సో చాలా అసలు మాకు జర్నీ చేసినట్లు కూడా ఏం అనిపించలేదు. సో ఇప్పుడు వచ్చేసి అక్కడ టిఫిన్ చేసేసి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మాది ఎర్లీగా అయిపోయింది కదా చెక్ ఇన్ మొత్తము. సో మాకు చాలా టైం మిగిలిందనమాట. మాకు అప్పుడు టైం వచ్చేసి 9 o'clock కూడా అవ్వలేదు. సో ఇది వాక్ చేసే వాళ్ళకి ఈజీగా ఉండడం కోసం ఇది కూడా పెట్టారనమాట. సో అలా వాక్ చేసుకుంటూ వెళ్తూ మొత్తం అయితే క్యాప్చర్ చేశాను వీడియో. సో ఇది మొత్తం ఇన్సైడ్ చాలా బాగుంటుందండి, చాలా లుక్ ఉంటుంది. కాకపోతే మనం ఏది టచ్ చేసినా థౌజండ్స్లోనే ఉంటుంది. నేను జస్ట్ సరదాగా ఒక లిప్స్టిక్ ఎంత అని అడిగానండి, 5000 చెప్పింది. అది చిన్న స్మాల్ లిప్స్టిక్ కంపెనీది. అసలు నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. అంత కాస్ట్ ఉంటాయి ఎయిర్పోర్ట్లో, టూ మచ్ కాస్ట్ ఉంటాయి. సో ఇప్పుడు మేము ఎక్కడైతే ఏరోప్లేన్ కోసం వెయిట్ చేయాలో ఆ ప్లేస్కి అయితే వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. సో మా పిల్లలు అయితే ఇంకెళ్ళిపోతూనే ఉన్నారు, అసలు ఆగడమే లేదు. నేనేమో బ్యాక్ సైడ్ నుంచి మొత్తం అలా చూసుకుంటూ క్యాప్చర్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో అలా మేము మా ప్లేస్కి అయితే వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. సో నేనేమో కూర్చోవాలంటే బోర్ వస్తుంది అనమాట. 2 అవర్స్ ఉంది నియర్లీ. ఆ 2 అవర్స్ ఏం చేద్దామని చెప్పి మొత్తం ఎయిర్పోర్ట్ అంతా లోపల ఇన్సైడ్ అంతా మొత్తం రౌండప్ చేస్తూ ఉన్నానన్నమాట. మొత్తం చూస్తున్నాను. నాకు అలా ఇష్టం అండి, మొత్తం అలా అబ్జర్వ్ చేయడం కానీ చూడడం కానీ చాలా ఇష్టం అనమాట. సో మనం కావాలని అదే పనిగా అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం కదా, సో అలా క్యాప్చర్ చేస్తే అదొక ఆనందం. సో అందుకోసమని అన్నీ చూస్తూ ఉన్నాను. అక్కడేమో బయట అవుట్ సైడ్ అక్కడ అన్నీ ఏరోప్లేన్స్ అన్నీ అక్కడ స్టాప్ అయి ఉన్నాయి. అక్కడ లగేజ్ తీసుకెళ్ళే వెహికల్స్ కానివ్వండి అవన్నీ చూస్తున్నాను అనమాట. సో అలా అన్నీ వీడియో తీసుకుంటూ వన్ బై వన్ అన్నీ మూవ్ అయ్యే ఏరోప్లేన్ కానివ్వండి ప్రతిదీ చూస్తున్నాను, వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి కొంచెం యాంగ్జైటీగానే ఉంటుంది. ఆల్రెడీ చూడని వాళ్ళు కూడా ఈ వీడియోలో చూస్తే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. సో అందుకోసమే నేను ఈ వీడియోని ఇలా మొత్తం క్యాప్చర్ చేయాల్సి వచ్చింది. సో ఇలా మొత్తం తీసుకుంటూ మొత్తము లోపల ఇన్సైడ్ కానివ్వండి, లోపల అన్ని రెస్ట్ అంటే అక్కడ అన్ని కెఫ్టేరియా కానివ్వండి, లోపల వాళ్ళు కొన్ని మంచిగా డెకరేట్ చేసిన ప్లేసెస్ కానివ్వండి అవన్నీ అండి మొత్తము అలా తీసుకుంటూ ఉన్నాను. ఇంకా మాకు టైం అవుతుంది, ఇంకా 10:15 కన్నాను కదా, అది 9:30 లోపు ఇప్పుడు నేను ఎక్కడైతే నుంచున్నానో ఆ ప్లేస్ని వాళ్ళు అక్కడ క్లోజ్ చేసేస్తారు, ఇంకా లోపలికి రానివ్వరు అనమాట. ఎందుకంటే ఇంకా మనకి టైం అయిపోతుంది అంటే ఇంకా అక్కడ అందరికీ అనౌన్స్ చేస్తారనమాట, రెడీగా ఉంది లోపలికి పంపించడానికి. సో ఇదంతా వచ్చేసి లోపల ఇక్కడ అందరు ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. అక్కడ ఏంటంటే కొన్ని సెటప్స్ పెట్టారనమాట మంచిగా లుక్ కోసము. సో అలా లుక్ దగ్గర మంచిగా ఫొటోస్ అవి దిగితే బాగుంటుందని చాలామంది వీడియోస్ కానివ్వండి ఫొటోస్ కానివ్వండి దిగుతున్నారు. నేను కూడా అలా అన్నీ చూస్తూ ఉన్నానన్నమాట. సో మా పిల్లలేమో అసలు కదలకుండా అలాగే కూర్చున్నారు చైర్స్లో, అలాగే కూర్చుని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నేను కూడా ఇంకా తీసుకున్నాను వీడియో, ఇంకా నేను కూడా కొంతసేపు అక్కడ వెయిట్ చేస్తూ కూర్చున్నాను అనమాట. సో కూర్చున్న ఒక 20 మినిట్స్కే ఇంకా టైం అయిపోయింది, అనౌన్స్ చేస్తారనమాట లోపలికి మనల్ని పంపించడానికి. సో అలా ఫస్ట్ అయితే మేము అందరం కలిసి ఇక్కడ కూర్చొని ఇన్సైడ్కి అయితే ఇంక వెళ్ళిపోతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎగ్జాక్ట్గా మూవ్ అవ్వడం అసలు ఎంతసేపు పట్టదండి. అసలు ఇలా వెళ్ళగానే ఇమ్మీడియట్గా స్టార్ట్ అయిపోతుంది. సో ఇది లోపల అనమాట. మనల్ని మొత్తం చెక్ చేసి డాక్యుమెంట్స్ మళ్ళీ ప్రాపర్గా ఉన్నాయా లేదా, ఆధార్ కార్డ్స్ కానివ్వండి, మన ఫ్లైట్ టికెట్స్ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూసుకొని మనల్ని లోపలికి సెండ్ చేస్తారు. సో ఇలా లోపలికి వెళ్ళిపోతే ఇది డైరెక్ట్ దానికి జాయింట్ ఉంటుంది అనమాట. మనకి లోపల ఏరోప్లేన్లోకి వెళ్ళడానికి మొత్తం కనెక్షన్ ఇది. సో అలా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. నాకు ఫస్ట్ టైం కదా, కొంచెం భయం వేసింది. మూవ్ అయ్యేటప్పుడు ఏమైనా వామిటింగ్ సెన్సేషన్ కానివ్వు, లేకపోతే ఏమైనా అని. కానీ నాకు అసలు ఎటువంటి ప్రాబ్లం ఏం అనిపించలేదు. అసలు ఏం నాకు కొంచెం కూడా అసలు ఏమి తేడా అయితే ఏం అనిపించలేదు అనమాట. సో ఇది ఎలా అనిపించిందంటే నాకు ఒక లగ్జరీ బస్ ఎక్కితే ఎలా ఉంటుంది కూర్చుంటే ఆ టైప్ లాగే అనిపించింది. అంతే కానీ అంతకుమించి నాకేం పెద్ద వేరియేషన్ అయితే అనిపించలేదు. ఏసీ వేస్తారు కాబట్టి కూల్గా మంచిగా మనకి పెద్ద తేడా అనిపించదు అనమాట. చాలామంది భయపించారు, ఆక్సిజన్ లెవెల్స్ డౌన్ అవుతాయి అప్ వెళ్ళే కొద్దీ, హెడేక్ వస్తుంది, ఆ సౌండ్కి మనకి ఇయర్ పెయిన్ కూడా అవుతుందని. అసలు వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ నాకు ఒక్కటి కూడా అనిపించలేదు. చాలా ఈజీగా వెళ్ళిపోయాము. సో యాక్చువల్గా మేము వెళ్ళింది థర్స్డే అనమాట. సో థర్స్డే అయ్యేసరికి అసలు ఫుల్ అవ్వలేదండి ఏరోప్లేన్, ఖాళీగా సీట్ మిగిలిపోయాయి. మా హస్బెండ్ ఎదురుగా నాకు ఇక్కడ ఖాళీగా అనిపించింది. మంచిగా నేను జూమ్ చేసుకొని మంచిగా వీడియో తీసుకోవచ్చు కదా అని చెప్పి అటు షిఫ్ట్ అయిపోయాను అనమాట. సో షిఫ్ట్ అయిపోయి మూవ్ అయ్యే ముందు మొత్తం వీడియో క్యాప్చర్ చేశాను. ఈవిడ వచ్చేసి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట. ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు మనం ఎలా అంటే ఆక్సిజన్ ఎవరికైనా బ్రీత్లెస్ అయితే ఎలా ఆక్సిజన్ తీసుకోవాలి, అట్లా వాళ్ళకి సంబంధించిన రూల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది పైన టేకాఫ్ అవుతుంది మొత్తము. సో ఇలా టేకాఫ్ అయ్యేటప్పుడు కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంది, కొంచెం మనకి మూమెంట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఒక్కసారిగా ఇలా పైకి వెళ్ళిపోయేటప్పుడు ఇంకొంచెం భయమేస్తుంది తప్ప ఇంకా ఆ తర్వాత ఏమి ఉండదండి. కానీ నేను ఈ వీడియో పెట్టే టైంకి ఈరోజు ఆఫ్టర్నూను ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోయి ఇట్లా 240 మెంబర్స్ డెత్ అయ్యారని చెప్పి వచ్చేసరికి నాకైతే చాలా బాధ అనిపించిందండి అసలు. యాక్చువల్గా నాకు ఏరోప్లేన్ అంటేనే భయము, ఎందుకంటే ఎందుకో కొంచెం మనసులో ఒక ఫీలింగ్ ఉంటుంది. అలాంటిది ఈరోజు నేను ఇది ఎడిట్ చేసి పెట్టే టైంకి ఎగ్జాక్ట్గా ఎడిట్ చేస్తున్నాను. అప్పుడే నాకు న్యూస్ వచ్చింది ఎయిర్ ఇండియాది ఫ్లైట్ ఇలా కూలి 240 మెంబర్స్ డెత్ అయ్యారని చెప్పి. అసలు నిజంగా అండి, మనం ఏదో ఇంట్రెస్ట్గా అందరం కలిసి ఇట్లా హ్యాపీ జర్నీ చేసుకుంటూ వెళ్తాము, కానీ అలాంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. నేనైతే చాలా చాలా ఫీల్ అయ్యానండి అసలు. సో అందుకే వెళ్ళాలన్నా కూడా కొంచెం భయం వేస్తుంది. సో ఇది మనము పైకి వెళ్ళిన తర్వాత కింద మొత్తం మన వ్యూ అనమాట, హైదరాబాద్ వ్యూ అనమాట. సో ఆ వ్యూ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సో అలా జూమ్ చేసి మొత్తం క్యాప్చర్ చేశానండి. అది మనకి కొంచెం మ్యాక్సిమం హైట్ వెళ్ళిన తర్వాత ఈ వ్యూ అనమాట. ఆ వ్యూ తర్వాత ఇంకా అప్ వెళ్ళిపోతుంది. ఆ అప్ వెళ్ళిపోయినప్పుడు అయితే చూడాలండి అసలు ఇంకా మనకి కింద ఏమి కనిపించదు అనమాట. ఓన్లీ స్కై, పైన మేఘాలు ఇలా తేలుతూ ఉంటాయి అసలు గాల్లో. అసలు ఎంత బాగుందండి అసలు నాకు అది ఎంత బాగా చూస్తూ అలాగే కూర్చున్నాను నేను ఆ విండోలో నుంచి. మొత్తం కావాలనే క్యాప్చర్ చేశానండి. చాలామంది ఫ్లైట్ ఎక్కే ఉండొచ్చు నెంబర్ ఆఫ్ టైమ్స్, వాళ్ళకి ఇదేం పెద్ద కొత్తగా ఏం అనిపించదు. కాకపోతే నేను ఫస్ట్ టైం ఎక్కాను, చాలామంది నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ఇది చూసి ఎంజాయ్ చేస్తారు అని చెప్పి నేను కావాలనే ఇది వీడియో క్యాప్చర్ చేశాను. అనుకోవచ్చు ఇది కూడా ఎందుకు ఈ వీడియో తీయడం అవసరమా ఇలా మొత్తం అని చెప్పి, నాకెందుకో మంచిగా అనిపించింది అనమాట అలా చూస్తూ ఉంటే ఆ విండో నుంచి. అసలు అలా మనము రియల్గా అయితే అంత రియల్గా చూడలేం కదండి, మనం అలా ఏరోప్లేన్లో వెళ్తున్నాం కాబట్టి మనకు అలా వ్యూ అనేది క్యాప్చర్ చేయగలిగాము. సో అందుకోసమే ఖచ్చితంగా చేయాలని చెప్పి చేశాను. చూసారా ఎంత బాగున్నాయో. మా పిల్లలేమో ఇంకా అసలు అది క్లోజ్ చేయడం ఓపెన్ చేయడం వాళ్ళకి అదొక సరదా అయిపోయింది. మా చిన్నదానికి ఆకలేస్తుందంట. సో ఆకలేస్తుందని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మనం ఎక్కిన తర్వాత లోపల ఒక 20 మినిట్స్కి వాళ్ళు మనకి ఫుడ్ ఐటమ్స్ ఏం కావాలన్నా వచ్చి సర్వ్ చేస్తారు. సో ఏమున్నాయని అడిగితే అన్నీ కంప్లీట్ అయిపోయి ఓన్లీ ఉప్మా ఉందంటండి. నవ్వొచ్చింది, అది తప్ప ఏం లేదంట. అది కూడా రెడీమేడ్ ఉప్మా. అందులో జస్ట్ మనం వాటర్ వేసుకుంటే ఒక 15 మినిట్స్ కల్లా మనకి రెడీమేడ్ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. మా జాన్వీకి చెప్తే వినదు కదా, అది కూడా 470 రూపీస్ అండి. ఆ 470 రూపీస్ పెట్టి ఆ ఉప్మా తీసుకొని తిన్నారు. ఇంకా తప్పదు కదా ఆకలేస్తుందని చెప్పి. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది, చాలా కలర్ఫుల్గా మంచిగా గీ వేశారు, చాలా బాగుంది. ఇంకా తినేశారు వేడివేడిగా. తినేసిన తర్వాత ఇంకా మేము తిని అలా కూర్చుండే లోపే అసలు మనకి జర్నీ చేసినట్లు కూడా ఏం అనిపించదండి. 1.5 అవర్ కన్నా కొంచెం టైం పట్టింది అంతే. అసలు అట్లా వెళ్ళిపోయాము మేము. అది తినేసి ఇలా చూసే లోపే కొచ్చిన్ వచ్చేసిందని చెప్పేశారు ఆల్రెడీ. సో మీకు అది కూడా నేను వ్యూ తీసానమాట. మొత్తం ఆ కొచ్చిన్ వచ్చింది, ఆ ఎంట్రన్స్ కానివ్వండి, కొచ్చి ఎయిర్పోర్ట్ కానివ్వండి, అంతా అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు చాలా నీట్గా తీసానమాట మొత్తం పైనుంచి వ్యూ అంతా. సో అలా మా పిల్లలైతే ఉప్మానైతే ఎట్టకేలకి తినేసి కంప్లీట్ అయితే చేస్తారు. నేను కూడా ఎలా ఉందని చెప్పి జస్ట్ ఒక 2 స్పూన్స్ తిన్నాను, మంచిగా ఉందండి. గీ వేశారు, మంచి టేస్టీగా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది మేము ఆల్మోస్ట్ ఇంకొచ్చేసాము కొచ్చికి, ఎంట్రీ అయిపోయాము. అసలు నమ్ముతారు లేదండి, ఎంత గ్రీనరీ ఉంటుందండి అసలు కొచ్చి. అసలు అబ్బబ్బబ్బా, అసలు నిజంగా అండి, అసలు ఎంటర్ అవ్వగానే అసలు ప్రశాంతమైన వాతావరణం, కొండలు కానివ్వండి, అసలు ఎంత కూల్ ప్లేస్ అంటే అంత కూల్ ప్లేస్ అనమాట. అసలు నాకైతే ఇలా చూస్తూ ఉండిపోయాను. ఎక్కడ చూడు వాటర్ అండి, అసలు వాటర్ అనేది వాళ్ళకి ప్రాబ్లమే లేదు. ఎటు చూడు వాటర్ ఇలా మనకి అసలు ఇట్లా పోతూనే ఉంటాయన్నమాట. ఇట్లా చెరువుల టైపు అసలు ఇంకా ఇట్లా చూసారా పైనుంచి ఎట్లా ఉన్నాయో, ఇట్లా ఇంకా మొత్తం అండి ఇలా కాలువల్లాగా, చెరువుల్లాగా, సముద్రాల్లాగా అట్లా ఎక్కడ చూడు వాటర్ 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 వాటర్, పచ్చదనం అండి అసలు. ఇంకా అందుకేనేమో కేరళ వెళ్తే అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు ఆ సీనరీస్ కానివ్వండి, అసలు నేనైతే ప్రతి ఒక్క వీడియోని క్యాప్చర్ చేసి మంచిగా మొత్తం వీడియోస్ అయితే నేను తీసి పెట్టాను. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేసెస్ని మేము ఎక్కడైతే విజిట్ చేసామో అన్ని ప్లేసెస్ని నీట్గా విజిట్ చేసి మేము వీడియోస్ అయితే తీసాను. ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోని మీకు నేను పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. చాలా బాగుందండి కేరళ అయితే, అసలు నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎంత ఇప్పుడు ఇంత సమ్మర్ సీజన్లో కూడా అక్కడ అంత కూల్ ప్లేస్ అండి, అంత చలిగా ఉంటుంది, అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. చూసారా మేము ఎక్కినట్లు కూడా నాకు అనిపించలేదు అసలు. నేను అది వీడియో అది తీసుకుండే లోపే ఆల్రెడీ కొచ్చి వచ్చేసిందని చెప్పేశారు పైలట్. చూసారా ఎంత గ్రీనరీ ఉందో అసలు. మనకి ఇటు సైడ్ చూద్దామన్నా కూడా అసలు ఆ గ్రీనరీ కానివ్వండి అసలు ఏం ఉండదు. ఇది ఎయిర్పోర్ట్ అనమాట, కొచ్చి ఎయిర్పోర్టు. ఆల్రెడీ కిందికి ల్యాండ్ అవుతుంది స్లోగా. సో ఇలా ల్యాండ్ అయినప్పుడు కొంచెం మనకి మళ్ళీ కొంచెం ఒక ఫీలింగ్ వస్తుంది. ఇంక అంతకు మించి మనం భయపడాల్సింది ఏం లేదండి, హ్యాపీగా జర్నీ చేసేయచ్చు నాకు అనిపించింది. సో ఇదే కొచ్చి ఎయిర్పోర్టు, ఎక్సలెంట్గా ఉందండి ఎయిర్పోర్ట్ అయితే, చాలా బాగుంది. ఎంత నీట్గా ఉందంటే లోపల కూడా చాలా ముద్దుగా ఉందండి. అసలు ఆ ఫర్నిచర్ కానివ్వండి, అక్కడ అసలు వాళ్ళు మెయింటైన్ చేసే విధానం కానివ్వండి, సూపర్గా ఉందన్నమాట. ఇది అవుట్ సైడ్ మొత్తము. అక్కడ పైన రాసారు చూసారా, కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి. కాకపోతే ఇక్కడ మనకి సముద్రం అనేది వీళ్ళకి నియర్ బై ఉంటుంది కాబట్టి కొంచెం ఎండ అనిపించింది దిగగానే. 12:10కి మేము అట్లా దిగేసాం కదా, కొంచెం ఎండ అనిపించింది. కానీ మేము వెళ్ళేది ఇప్పుడు మేము కొచ్చి నుంచి మేము వేరే ప్లేసెస్కి వెళ్తున్నాం కదా, ఆ ప్లేసెస్ మాత్రం సూపర్ ఉన్నాయండి అసలు కూల్గా. సో ఇక్కడైతే కొంచెం జస్ట్ కొంచెం అనిపించింది ఎండ అంతే. ఇంకా మళ్ళీ మేము వెహికల్లో ఎక్కి బయలుదేరేసరికి అసలు ఆ వాతావరణమే వేరనమాట, అంత బాగుంది అసలు. సో ఇది లోపలే అనమాట, ఇన్సైడ్. చూసారా ఎంత బాగుందో అసలు మెయింటెనెన్స్ కానివ్వండి, అసలు లోపల ఆ ఫర్నిచర్ చూసారా ఎంత ముద్దుగా ఉందో అసలు. ఎయిర్పోర్టు చాలా బాగుందండి. కాకపోతే మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంత పెద్దదైతే కాదు, కాకపోతే చాలా బాగుందనమాట. సో ఇంకా మేము బయట ఎగ్జిట్ అయితే అయిపోయాము. మనకన్నా ముందు మన లగేజ్ ఏదైతే ఉందో మనకి అక్కడ ఆల్రెడీ వాళ్ళు బయటికి పంపించేస్తారు. మనం ఇప్పుడు ఆ లగేజ్ని కలెక్ట్ చేసేసుకొని, ఇంకా ఆల్రెడీ మా హస్బెండ్ హైదరాబాద్ నుంచే వెహికల్ మాట్లాడి పెట్టాడనమాట. ఇట్లా మేము ఈ టైంకి వస్తామంటే వాళ్ళు మన కోసం రెడీగా వచ్చేస్తారు. సో వాళ్ళే మనకి మొత్తము ఇక్కడ ఏమేమి ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తారనమాట. సో అలా బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా మావి లగేజ్ అయితే మేము కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మా అక్కడ మూవ్ అవుతుంది చూసారా, దాంట్లో నుంచే మనకి లగేజ్ మనది వచ్చేస్తుంది. మనమైతే దాన్ని తీసేసుకొని వెళ్ళిపోవడమే. సో దానికోసమే వెయిట్ చేస్తున్నాము. ఆలోపు నేను మొత్తం ఎయిర్పోర్ట్ అంతా ఒక లుక్ వేసేస్తున్నాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో అలా కేరళకి అయితే ఎట్టకేలకు బయలుదేరి వచ్చేసామండి. సో అలా మా హస్బెండ్, మా పాప వాళ్ళేమో వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉన్నారు, నా హడావుల్లో నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నానన్నమాట. మళ్ళీ మళ్ళీ మనం రామ్ కదండి, అందుకోసమే ప్రతిదీ మనము ఇలా క్యాప్చర్ చేసుకుంటే మంచిగా మనకి గుర్తుండిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు మా పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, మా లగేజ్ ఎప్పుడు వస్తుందా తీసేసుకోవాలి అని చెప్పి. సో అలా మా పిల్లలు ఎట్టకేలకైతే మా జాను అయితే అసలు ఇంకా యాంగ్జైటీ అనమాట. సో మాది ఎప్పుడు వచ్చేస్తుందా తీసేసుకోవాలని చెప్పి చూస్తూ ఉంది. అది వచ్చేస్తుంది చూసారా, అదేనండి మాది. సో ఇంకా అది వచ్చిందో లేదో మా జాను అయితే అలా తీసేసుకుంది. ఆమె నచ్చి సెలెక్ట్ చేసుకుందనమాట. అది అసలు ఆమెకు నచ్చిందంట, ముద్దుగుందంట అసలు అది. సో అందుకోసం అని చెప్పి ఇంకా ఇది కూడా మాదేనమాట. సో ఓన్లీ ఎక్కువ లగేజ్ కూడా తీసుకెళ్ళలేదండి, సింపుల్గా తీసుకెళ్ళాము. ఎక్కువ లగేజ్ ఉన్నా కూడా హెడేకే అనమాట. ఈ ఎయిర్పోర్ట్లో చెకింగ్లని తలనొప్పులు ఉంటాయి. సో మాకు ఇంకా బయటకు వచ్చేసాము. మా హస్బెండ్ కూడా డ్రైవర్కి ఫోన్ చేస్తాడు, తను కూడా వితిన్ 10 మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పాడు. సో వితిన్ 10 మినిట్స్లో వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇంకా వెహికల్ ఎక్కేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట చూడ్డానికి. సో ఇది మా కేరళ ట్రిప్ అంటే స్టార్టింగ్ అనమాట. సో ఇంకా ముందు ముందుగా మీకు చాలా చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోస్ని మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని like, share, subscribe my channel friends. I love you. Bye friends. I love you. Bye.